Bigg Boss హౌస్లో ఫస్ట్ వారం కెప్టెన్ అయిన పల్లవి ప్రసాంత్. అయితే సందీప్ అలాగే గౌతమ్ కృష్ణ తేజతో పోటీ పడి విన్ అయి కెప్టెన్ స్థానాన్ని గెలుచుకున్నాడు ఇక పల్లవి ప్రసాంత్. అది చూసిన శివాజీ మట్టుకు చాలా బా ఎమోషనల్గా ఫీల్ అయ్యాడు. అయితే వీళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటూ, అన్న నేను కెప్టెన్గా ఎలా ఉండాలో నాకు తెలియదు అన్న అని శివాజీని అడగ్గా పల్లవి ప్రసాంత్ ఇంకా శివాజీ మాట్లాడుతూ, నువ్వు ఎప్పుడు ఎలాగుంటున్నావో అలాగే ఉండరా, నువ్వు నీలాగే ఉండు. కెప్టెన్ అనేసరికి హౌస్లో అందరూ కూడా మనకు సమానమే. కెప్టెన్ స్థానంలో ఉండి అందరినీ ఒకేలాగా చూడాలి, ఎవరిపై కోపం ఉండకూడదు అంటూ మంచి మాటలు చెప్పుకుంటూ వచ్చాడు పల్లవి ప్రశాంత్కు. అయితే తన ఇంటి నుంచి లెటర్ వచ్చిన తర్వాత నాకు లెటర్ వద్దు, ఆ స్థానాన్ని నువ్వే తీసుకో, నువ్వే కెప్టెన్ అయ్యే అవకాశాన్ని నువ్వే తీసుకో అంటూ త్యాగం చేసుకుంటూ వచ్చారు శివాజీ పల్లవి ప్రశాంత్కి. అయితే ఈ విషయం తెలిసిందే, కెప్టెన్గా మారిన తర్వాత అయిన పల్లవి ప్రశాంత్ అయిన తర్వాత తన గౌరవాన్ని ఏమాత్రం తగ్గించకుండా తన మాటకు నిలబెట్టి కెప్టెన్ అవ్వడంతో పల్లవి ప్రశాంత్ శివాజీ గారు చాలా ఎమోషనల్ అవుతూ నా పేరు నిలబెట్టావు అంటూ తను అద్దుకుంటూ మాట్లాడుకుంటూ వచ్చాడు శివాజీ.